ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. హైదరాబాద్ ముల్లాపూర్ బాబానగర్లో ఒంటరిగా ఉంటున్న సుజాత అనే ఒక ఆవిడ మిస్సింగ్ అయింది. ఆవిడకు సంబంధించి తను మిస్సింగ్ అయిన విషయానికి అయితే పోలీసు దాని మీద దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే తాను ఒక అబ్బాయి వాళ్ళ ఇంటికి అద్దెకు దిగారనమాట. అద్దెకు దిగిన వ్యక్తి ఏం చేశాడు అంటే, నేను ఇలా క్యాబ్ డ్రైవర్గా చేస్తానమ్మా అని చెప్పేసి చెప్పాడు. తాను కూడా అరే క్యాబ్ డ్రైవర్గా చేస్తాడు కదా అని చెప్పేసి తాను కూడా ఏంటంటే సరే ఓకే బాబు పైన ఉండండి అని చెప్పారు. ఇద్దరు వ్యక్తులు ఉండేవారట. అయితే వాళ్ళిద్దరు ఏం చేశారంటే, ఈ సుజాత అనే ఆవిడ పెయి మీద ఎప్పుడు బంగారం ఉండేదట. అదే కాకుండా తనకి ఇంట్లో కూడా మంచిగా మస్తు బంగారం ఉండేదట. అయితే ఆ బంగారం మీద వీళ్ళిద్దరికి కన్ను పడింది. అయితే ఈ నెల డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఆమె మిస్సింగ్ అని ఒక వార్త అయితే వచ్చింది. అసలు ఏమైంది ఏంటి అని చెప్పి చాలామంది అనుకున్నారు. దాని తర్వాత పోలీసులు కొంచెం ఇన్డెప్త్గా ఆలోచించడంతో ఈ టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి వీళ్ళని కొంచెం ఆరాధిద్దాము అని చెప్తే కోనసీమ నుంచి ఇద్దరు వచ్చిరట. వాళ్ళిద్దరికి సంబంధించి వాళ్ళు గట్టిగా పోలీసులు వాళ్ళు అడిగే విధానంలో అడిగేసరికంటే, అవును నేనే హత్య చేసిన ఆమెని, ఆమెని హత్య చేసి మేము ఇట్లా పడేసినాము ఒక దగ్గర అని చెప్పేసి. ఇంకోటి వీళ్ళు ఏంటంటే ఆ గోదావరి నది దగ్గర పడేసిరట. మహానుభావులు అసలు ఈ ఇట్లాంటి ప్లాన్లు వేసేటోళ్ళని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళని ఫస్ట్ కొట్టి చంపాలి. అసలు నిజం చెప్పాలంటే బంగారం రోజు రోజుకి పెరిగిపోతూ ఉండడంతో బంగారం వేసుకొని బయటికి రావాలన్నా కూడా చాలా మందికి భయం అవుతుంది అనమాట. అంతెందుకు, ఏదన్నా ఒక చిన్న మెడలో గొలుసు కనిపిస్తే చాలు, బంగారమా కాదా మెరుస్తుందంటే చాలు ఇట్లా మెడలోకి వెళ్ళి తీసేసుకొని పోతున్నారు. ఇలాంటి ఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇదైతే ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారు ఇద్దరు, వాళ్ళిద్దరు ఏం చేశారంటే కృష్ణలంకకు ఆవిడ శవాన్ని తరలించి గోదావరిలో పడేశారు. ఇంత దారుణానికి ఒడిగట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా అసలు ఏమీ జరగనట్టుగా ఉన్నారట. ఇంకా పోలీసులకు ఎందుకో వీళ్ళ మీదనే డౌట్ రావడంతో ఇద్దరు ఆ ఘటనకు పాల్పడినప్పటికీ అక్కడ ఉండేది ముగ్గురు కదా, ఆ ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరిని వాళ్ళ ముగ్గురిని అయితే జైలుకి పంపించడం జరిగింది. ఇందులో మెయిన్ కర్త కర్మ మాత్రం ఇద్దరే. వాళ్ళిద్దరు ఎట్లా అంటే ఆమె ఉన్నప్పుడు మనం ఆమె కొంచెం పడుకునే టైంలో కానీ ఆమె ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎట్లా అంటే బంగారం తన ఇంట్లో ఉన్న బంగారం అంతా తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు టెనెంట్స్ ఓనర్ ఇంటికి వెళ్తే ఎవరైనా ఏమనుకుంటారు, మాట్లాడడానికి వెళ్తున్నారేమో అనుకుంటారు, చంపారు ఇది చేశారని చెప్పి అంత పట్టించుకోరు కదా. అయితే ఇదంతా జరిగి నాలుగైదు రోజులు అవుతున్నప్పటికీ కూడా పోలీసులకి అరే ఎక్కడ ఏం దొరకట్లేదు అని చెప్పి అనుకుంటే నిన్న కంప్లీట్ ఆధారాలు దొరకడంతో దొరికింది అని చెప్పేసి ఇప్పుడైతే పోలీసులు అయితే ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఇలాంటి కేసుల నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అదేంటి అంటే ఫస్ట్ పాయింట్, ముసలి వాళ్ళు ఎవరెవరైతే ఉంటున్నారో, అంటే ఒంటరి ఆడవాళ్ళకి సంబంధించి మాట్లాడుతున్నాను. సో ఒంటరి ఆడవాళ్ళు ఎవరెవరైతే ఉంటారో టెనెంట్స్కి వచ్చిన వాళ్ళకి సంబంధించి బ్యాచులర్లు అయితే ఇవ్వకుండా ఉంటే బెటర్. అట్లా అని చెప్పి అందరు బ్యాచులర్లు అనట్లేదు, కొంతమందికి ఆ పాడుబుద్ధి ఉంటుంది. ఇంకోటి ఫ్యామిలీస్కి ఇచ్చుకుంటే బెటర్, ఎందుకంటే రేపటి రోజు మీకు ఏమన్నా అయినా కూడా చూసుకోవడానికి ఉంటారు. అరే పైన ఫ్యామిలీ ఉన్నది వేరే ఉంటుంది, బ్యాచులర్ ఉన్నది వేరే ఉంటుంది. ఇందుకోసమేనేమో కొన్ని కొన్నిసార్లు బ్యాచిలర్స్కి ఇవ్వడానికి చాలా మటుకు ఆలోచిస్తుంటారు. ఇంకోటి లక్ష ముప్పై ఐదు లక్ష నలభై వరకు వెళ్తున్న బంగారం ధరలు చూసి మస్తు మంది కొత్త కొత్త ట్రిక్స్ నేర్చుకుంటున్నారు అనమాట. రోడ్ల మీద పోతున్నప్పుడు బంగారం ధరించకండి, చేతికి బంగారు గాజులు వేసుకోకండి. అదేవిధంగా మీరు ఎటన్నా ఫంక్షన్లో పోతున్నప్పుడు నడి రోడ్డు మీద మొత్తం దిగేసుకొని పోకండి. అట్లా కూడా నడి రోడ్డు మీద తీసుకెళ్లే అవకాశాలు చాలా ఉంటాయి. నేను ఒక మంచి సజెషన్ ఇస్తాను, రోల్డ్ గోల్డ్ కొనుక్కోండి, అది బెటర్. ఎందుకంటే ఇప్పుడు అది పోయేదానికంటే ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ ఒక తులంది పోయినా కూడా లక్ష నలభై వేలు స్పాట్లో ఇంకా మీకు షాక్, ఘోరంగా షాక్ వస్తుంది. మరి అలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం ఎలాంటి తప్పు లేదు. అండ్ ఇంకోటి టెనెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఓనర్స్ కూడా ఎవరికి ఇస్తున్నాము ఏంటి, వాళ్ళ డేటా ఏంటి, వాళ్ళ బయోగ్రఫీ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకోకుండా మాత్రం ఎలాంటిది కూడా మీరు బయటకైతే రాకుండా ఉంటే చాలా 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 బెటర్ అని నేను చెప్తాను. సో మీరేమనుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్ పైన ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.